దేవ ఆరాధనా నా దీన స్థుతి నివేదనా అందుకొనుముదేవా ఆరాధనా కాపాడినావు కాలము కాపాడేదవు ఇక ముందు కాలము కాపాడినావు ఇంత కాలము కాపాడదవు ఇక ముందు కాలము నిన్ను మరువనయ్యా నా జీవితాంతము నిన్ను మరువనయ్యా నా జీవితాంతము నీకే నీకే నా బ్రతుకు సొంతము నీకే నీకే నా బ్రతుకు సొంతము దేవ ఆరాధన నా దీన స్థుతి నివేదనా దేవ ఆరాధన నా ప్రార్థనలు ఆలకించువాడవు నా మనవులకు చెవి యోగ్యదవు నా ప్రార్థనలు ఆలకించువాడవు నా మనవులకు చెవి యోగ్యదవు అంతులేని దయ్యాన్ని అనురాగము అంతులేని దయ్యాన్ని అనురాగము अमरम् अतिमधुरं मधुरं नी दिं य स्नेहमु अमरम् अति मधुरं नी दिं यस्नेहम् अन्दकोनुमुदेव आराधनं देव आराधना